ఇది మీ గ్రంథం పదిహేడు ఐదు అండర్లైన్ చేసుకో నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకొనుచు తన హృదయమును మీద నుండి శాపగ్రస్తుడు తన హృదయమును యహోవా మీద నుండి తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు వాడు ఎలా ఉంటాడో చూడు వాడు ఎడారిలోని అరుహ వృక్షము వల్లే ఉండును వాడు ఎడారులోని ఉండును అది వానికి కనబడదు వాడు అడవిలో కాలిన నేల అడవిలో కాలిన నేల నిర్జనమైన చవిటి భూమి ఎందుకు నిర్జనమైన జనములేని చవిటి భూమి ఎందును జలములేని చవిటి భూమి ఎందును నివసించును యహోమాను నమ్ముకొని వాడు ధన్యుడు అద్ది అద్ది

దాని ఆకు పచ్చగా నుండును వర్షం లేని సంవత్సరం వర్షంతో పనే ఉంది జలముల యొక్క నాటబడింది కదా వానబడినా పడకపోయినా జలముల పక్కన ఉంది కనుక ఎప్పుడు దానికి తేమ అందుతానే ఉంటుంది శక్తి దొరుకుతానే ఉంటుంది దేవుని మీద ఆనుకున్నవాడు దేవుని మీద ఆధారపడ్డవాడు దేవుని మీద తన హృదయాన్ని ఉంచుకున్నవాడు దేవుణ్ణి నమ్ముకున్నవాడు దేవుని వాడు ఈ రీతిగా ఆశీర్వదించబడతాడు దేవుడు మొత్తుకుంటున్నా పట్టించుకోకుండా మనుషుల వెంట పరిగెత్తే చూడు వాళ్ళ కర్మ ముందు చెప్పినట్టు గాలిద్ది ఎంతటి వాళ్ళైనా ఎంత ప్రేమ చూపిన దేవుని తర్వాతనే ఎవరైనా ఏదైనా ఆయనే ప్రధానం ఆయనే ముఖ్యం వాడు రాజైనా మంత్రి అయినా ఇంకా పెద్ద ప్రధానైనా దేవుడి కంటే మించి ఎవ్వడు లేడు నాకు అనే స్థిర తీర్మానం మనందరి గుండెల్లో నిండుగా ఉండాలి ఏ ఈ మాట మీకు నచ్చలేదా నచ్చిందా అదే కదా ఇప్పుడు చదివిన వాక్యంలో చెప్తున్న సారాంశం కొంతమంది ఆఫ్ అండ్ ఆఫ్ సగం దేవుడి మీద అనుకుంటారు సగం మనుషుల మీద అనుకుంటారు సగం దేవుడిలో సగం లోకంలో అనుకుంటారు నో కంప్లీట్గా ఆయన మీద ఆనుకోవాలి ఆ తర్వాత చూడాలి నువ్వు కంప్లీట్గా ఆయన మీద ఆనుకున్నావో లేదో టెస్ట్ చేసుకుంటాడు పరీక్షించుకుంటాడు ఆ పరీక్షలో పాస్ అవ్వాలి ఆయన మీద నువ్వు కంప్లీట్గా ఆనుకున్నావో లేదో టెస్ట్ చేసుకుంటాడు ఆయన ఆయన పరిశోధించుకుంటాడు తెలుసా నీకు మరి ఒక మనిషికి ఏదైనా చేయాలంటే నువ్వు యోగ్యతలు చూడవు మంచోడా కాదా ఇస్తే తాగుతాడా లేకపోతే తింటాడా ఏం చేస్తాడు ఏదన్నా నువ్వు ఇచ్చే వంద రూపాయలకి ఎన్ని ఆలోచనలు చేస్తా ఆయన సకల ఆశీర్వాదాలు నీకు అనుగ్రహించాలి అని ఆశ కలిగి ఉన్నాడు అవి పొందినట్లు నీవు యోగ్యుడవా కాదా యోగ్యురాలువా కాదా నువ్వు ఆయన మీద ఆనుకున్నావా లేదా అన్నది నిశ్చయముగా ఆయన పరిశోధించుకుంటాడు పరీక్షించుకుంటాడు అంతటి అబ్రహామునే పరిశోధించాడని ఉంది అబ్రహాం ఎంత పటిష్టంగా ఉంటాడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటాడు ఆయన ఏమండి ఆదికాండం పన్నెండులో నువ్వు బయలుదేరినానా అబ్బురా అంటే ఎక్కడికి వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఎలా వెళ్ళాలన్న ప్రశ్న లేకుండా సట్టుబుట్టు సామాన్ వేసుకొని బయలుదేరాడు అడ్రస్ తెలియని ప్రయాణానికి అడ్రస్ తెలియని ప్రయాణానికి బయలుదేరాడు పాపం పడాల్సిన బాధలన్నీ పడ్డాడు మొత్తానికి పన్నెండో అధ్యాయంలో పిలుపు పద అధ్యాయాలు నడిచింది పన్నెండు పది ఎన్ని ఇరవై రెండులో మళ్ళా అబ్రహామును ఎహోవా పరిశోధించను ఎట్లనగా తెలుసు మీకు ఇంకా అబ్రహాముని పరిశోధించాడట ఆదాం పరిశోధించాడు మోషేని పరిశోధించాడు మోషేనైతే పలుమార్లు అడుగుతాడు రెండుసార్లు అడుగుతాడండి మోసేని నీకెందుకు నువ్వు అడ్డు తప్పుకో ఒక్క వేటితో వెళ్ళని సాగు నీలో నుండి గొప్ప జనమును రప్పించేదన్న మోషే ఈ దరిద్రులు లోబడనని ప్రజలు నాకొద్దు వీళ్ళు చంపి పాడేస్తా అంటే మోసే ఏమంటాడో తెలుసా మా పితరులైన పిత్రులైన అబ్రహామిషాకు యాకోపులకు నువ్వేం వాగ్దానం చేశావు వాగ్దానం చేసి ఇప్పుడు సాగు కొడతానంటాడేంటి నీవిచ్చిన వాగ్దానం ఏం కావాలి వద్దులేయా ఆ టూ టైమ్స్ కూడా మోసే కదొక పరీక్షే అంటే మిగిలిన వాళ్ళని త్రోసేసి నిన్ను ఆశీర్వదిస్తాను ఏమంటావు అంటే మోషే ఉన్నాడు తెలుసా అవసరమైతే వాళ్ళని నీవు ఆశీర్వదించినట్లు రక్షించినట్లు అవసరమైతే నేను నశించిపోవటానికి ఇష్టపడుతున్నాను అన్నాడు అందుకే దేవుడు అంతమంది సమూహంలో లక్షలాది జనులున్న ఇస్రాయిల్లో మోషేని కోరుకున్నాడు ఆయనే చెప్పాడు సంఖ్యాకాండం పన్నెండులో దేవుడే చెప్పాడు మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మిక్కిలి సాత్వికుడు అన్నాడు ఎట్లా తెలుసు బ్రవ్వా ఎప్పుడు చూసావు అయిపోయింది పరీక్ష ఐగుప్తు రాజ కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకునే హోదానిచ్చాడు దాన్ని కోరుకుంటాడా తన జాతి ప్రజల శ్రేయస్సు కోరుకుని ఆ సింహాసనాన్ని వదిలేస్తాడా ఏం చేస్తాడు పరిశోధనలో పాస్ అయ్యాడు సింహాసనాన్ని వదిలేసి బానిసలతో బురద దొక్కడానికి ఇష్టపడ్డాడు ఇటుకలు తయారు చేసేది మట్టి తొక్కే కదా బురద తొక్కడానికి ఇష్టపడ్డాడు ఐగుప్తు యొక్క కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్న కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు మోషే వీళ్ళంతా పరిశోధించబడ్డోళ్ళే అబ్రహాం పరిశోధించబడ్డాడు మోషే పరిశోధించబడ్డాడు హనోకు పరిశోధించబడ్డాడు నోవహు పరిశోధించబడ్డాడు వీళ్ళందరినీ దేవుడు పరిశీలించి పరిశోధించి ఆ తరువాత వాళ్ళ ఆశీర్వాదాన్ని వారు పట్టజాలనంతగా అనుగ్రహించాడు ఆయన నిన్ను నన్ను కూడా అట్లా పరిశోధిస్తాడు ఆయన ఉన్నవన్నీ ఊడ్చేసి ఇప్పుడు నన్ను తిడతారా సణుగుతారా గొణుగుతారా లేకపోతే హోవా ఇచ్చని హోవా తీసుకొని స్తోత్రం ప్రభుకే అంటారా ఇవ్వటమే కాదు ఉన్నవన్నీ ఊడ్చేసి కూడా ఆయన పరిశోధిస్తాడు మేలులో స్థుతించడం సహజమే కానీ కీడులో స్థుతించడం ఉన్నదే అది ఒరిజినల్ అది ఒరిజినల్ కొన్నిసార్లు ఉన్నవి తీసేసి పరిశోధిస్తాడు కొన్నిసార్లు సమృద్ధినిచ్చి పరిశోధిస్తాడు కొంతమంది లేమిలో దీనులై ఉంటారు సమృద్ధిలో వారు అహంకారులై ఉంటారు అర్థమైందా ఏమీ లేనప్పుడు వారు దీన మనస్సును కలిగి ఉంటారు వారికంటూ కొంత కలిగిన తర్వాత అహాన్ వ్యక్తం చేస్తూ ఉంటారు మనుషుల మీదే కాదు సుమా దేవుడి మీద కూడా దేవుడు చెప్పినా వినరిక దేవుడు మాట్లాడినా లక్ష్యపట్ట కొంతమంది సమృద్ధిలో ఓడిపోతారు కాలిపోతారు సమృద్ధిలో కాలిపోతారు కొంతమంది లేమిలో కాలిపోతారు విశ్వాసాన్ని కోల్పోతారు ఆ పరిశోధనలో ఏర్పడినటువంటి లేమిలో కలతలో ఆ శ్రమలో దేవుడు నాకేం చేశాడు ఎందుకు దేవుని ఫాలో అవ్వాలి ఎందుకు దేవుని విశ్వసించాలి నేను ఎందుకు దేవుని అనుసరించాలి నో నేను వదిలేస్తున్నాను అని కొంతమంది విశ్వాసం శ్రమలో కాలి బూడిదైపోతుంది ఒక నకలీ క్రైస్తవుని విశ్వాసం శ్రమానుభవంలో కాలి బూడిదైపోతుంది ఒక సత్క్రైస్తవుని విశ్వాసం శ్రమానుభవంలో ఇంకా తేజరిల్లుతుంది ఇదే తేడా నువ్వు ఒరిజినల్ అనుకో శ్రమానుభవం ఎక్కువ అయ్యే కొద్దీ నీకు దేవుని మీద ఆసక్తి పెరిగిద్ది నువ్వు దేవుని ప్రేమించడం ఎక్కువైద్ది ఇంకా ఇంకా దగ్గర అవుతావు దేవునికి నువ్వు నకిలీ క్రైస్తవుడు అనుకో శ్రమానుభవం ఏర్పడినప్పుడు డౌట్ లేదు నీ అసలు రూపం బయటకు వచ్చిద్ది నకిలీ గోల్డ్ మీద అంటే గోల్డ్ కోటింగ్ వేసిన వస్తువు మీద యాసిడ్ పోయింది ఆ పైన గోల్డ్ పోయి ఆ లోపల అసలు రంగు బయటపడింది అదే ఒరిజినల్ గోల్డ్ మీద అయ్యి ఇంకా ఏదన్నా పైన మురికి మస్ట్ ఉంటే ఈ యాసిడ్ దెబ్బకి అది కూడా పోయి ఇంకా చెమకా ఇస్తుంటుంది చూడు అది ఒక నిజ క్రైస్తవుడికి ఒక నకిలీ క్రైస్తవుడికి తేడా నువ్వు సత్క్రైస్తవుడు అయితే సత్యంగా నిజంగా క్రైస్తవుడు అయితే దేవుడు నీకు అనుమతించే శ్రమానుభవం అనే పరీక్షలో నువ్వు తేజరిల్లుతావు ఇంకా దగ్గరవుతా ఉంటావు దేవునికి కావాలని ఓటమిని అప్పగిస్తుంటాడు కొన్నిసార్లు అపజయాన్ని రాణిస్తాడు అవమానం రాణిస్తాడు తృణీకారం రాణిస్తాడు నిందల పాలు గానిస్తాడు ఒక్క మాట చెప్తున్నా వంద నిందలు ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకదాన్ని వెంట ఒకదాని వెంట వంద రకాలుగా అవమానాలు నిన్ను చుట్టుముట్టి వంద నిందలు నేను ఎత్తిన గాక వాటన్నిటినీ ఒకే ఒక్క దినమందు ఆ నిందలన్నిటినీ ఒకే ఒక్క దినమందు భూదండలుగా మార్చగల సమర్థుడాయన్న అవునా మార్చగలడా లేదా వంద నిందలు రాని ఒక్క కార్యం చేశాడంటే చాలు ఆ నిందలన్నీ దండలుగా పడతాయి నీ మీద యోసేపు జీవితంలో అదే జరిగింది పాపం చాలా వేదనలు పొందాడు వరుసగా కానీ ఒక్క దినం అందే మారిపోయింది టోటల్ పరిస్థితి మారిపోయింది ఒక వీధిలో అవమానపరచబడితే ఒక గ్రామంలో అవమానపరచబడితే టోటల్ ఒక దేశ సింహాసనం మీద కూర్చున్నాడు స్తోత్రం ఆ పరిశోధనలో నిలవాలి లేఖనంలో చాలా స్పష్టంగా రాసుంది యహోవా వాక్కు ఆయనను పరిశోధించుచుండెను అని చూస్తారా కీర్తన గ్రంథంలో నూట ఐదవ కీర్తన పదిహేడవ వచ్చిన చదవకూడదు వారి కంటే ముందుగా ఆయన యొక్కని పంపెను యోసేపు దాసుడుగా అమ్మబడిను యోసేపు దాసుడుగా అమ్మబడిను వారి సంఖ్యల చేత అతని కాళ్ళు నొప్పించి ఇనుము అతని ప్రాణమును బాధించను అతడి చెప్పిన సంగతి నెరవేరు వరకు వాక్కు అతని పరిశోధించుచుండెను దేవునికి స్తోత్రం కలుగును గాక హలలుయా యహోవా వాక్కు పరిశోధించడం ఏందండి అతడు చెప్పినది నెరవేరు వరకు ఇంతకేం చెప్పాడండి సేపు దాసుడుగా అమ్మబడిను వారు సంఖ్యల చేత అతని కాళ్ళు నొప్పించిరి ఇనుము అతని ప్రాణమును బాధించను అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను దయచేసి దేవుని వాక్యం వినబడేటప్పుడు శ్రద్ధగా వినటం ఎవరైతే చేస్తారో వారు ఎన్ని రకాల శోధనలు వచ్చినా కదలరు ఎన్ని ప్రతికూలతలు వచ్చినా నిలిచి ఉంటారు దేవుని వాక్యాన్ని పెడచెవిన పెట్టేవాళ్ళు నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళు ఉంటారే వాళ్ళు చిన్నపాటి శోధనలకే దెబ్బతిని విశ్వాస భ్రష్టులు అవుతారు చర్చికి వచ్చానంటే వచ్చానని కాదు చర్చికి వచ్చి దేవుని సన్నిధిలో నిలిచి దేవుని మాటలు వినుట ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని గుర్తెరిగి జాగ్రత్త పడండి ఎవరు కాళ్ళు స్త్రీలు పురుషులు భాష తెలుగు అలాగే అందులో కూడా పెద్ద నాణ్యమైన భాష అని మాట్లాడట్లా అర్థమైందా చదువుకున్నోడికి చదువు లేని వాడికి అందరికి అర్థమయ్యేటట్టే మాట్లాడుతున్నాను కాబట్టి మర్యాదగా వినండి నాకు అర్థం కాలేదంటానికి కుదరదు అర్థమయ్యేటట్టే మాట్లాడుతున్నా దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కలిసి ఒకసారి గట్టిగా చెప్పండి తనకు దేవుడు బయలుపరిచినటువంటి సంగతుల్ని తన హృదయంలో పెట్టుకోలేదు యోసేపు సహోదరులు కదా అన్ని సహోదరులతో పంచుకున్నాడు తన తండ్రితో పంచుకున్నాడు తన సహోదరులతో కూడా ఆ విషయాన్ని పంచుకున్నాడు ఆ పంచుకున్నదే ఆయన కొంప ముంచింది ఆయన ఏ మాటలైతే చెప్పాడో ఆ మాటల్ని తన అన్నలు విని అవి నెరవేరకుండా అడ్డగించాలని చూశారు ఆ మాట కూడా మీరు ఆది కాండంలో చదవచ్చు చాలా స్పష్టంగా రాసి ఉంటుంది ఆయనను ఒక నీళ్లు లేని గుంటలో పడవేసి వాని ప్రాణాన్ని తీద్దాం అప్పుడు వీని కలలేమగునో చూతము అని వారు అనుకున్నారని ఆది కాండంలో యోసేపు స్టోరీలో అన్నల విషయమై రాయబడి ఉంది ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు వీన్ని చంపి ఈ గుంటలో పడేద్దాం అని వారు అనుకున్నారు చదువుతావా చదువుతావాడో ఆది కాండం ముప్పై ఏడు ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చిచున్నాడు వీని చంపి ఇక్కడ ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసిన చెప్పుదు అప్పుడు వీని కలలే మగునో రండి అని ఒకనితో ఒకడు మాట్లాడుకు వచ్చిన కళలన్నీ తనలో భద్రం చేసుకోకుండా వాళ్ళ ముందు ఓపెన్ అయ్యాడు వాళ్ళ ముందు ఇవన్నీ మాట్లాడినందుకు వాళ్ళు సంతోషించి మన తమ్ముడు నిజంగా మన అందరిలో గొప్పోడవుతాడంట దేవుడు వాళ్ళకి బయలుపరిచాడంట అదంట ఇదంటే ఆనందపడ వాళ్ళందరి అంతరంగాల్లో అసూయ బయలుదేరింది కక్ష బయలుదేరింది తండ్రి యోసేపును స్పెషల్గా ప్రేమించటం ఈ తండ్రి కంటే ముందు ఆ తండ్రి యోసేపును దర్శించి కొన్ని కళలు ఇవ్వటం వాళ్ళకి కంటగింపుగా తయారైంది అసూయకు కారణమైంది ఎంత కక్ష అంటే ఏకంగా చంపేసేయాలి అన్నంత పట్టారు ఈ కలలుగను వాడు వచ్చుచున్నాడు వీని చంపి పారవయుద్ధము వీని కళలు ఏమగునో చూతము రండి అనుకున్నారు దేవుడు స్వప్న దర్శనం ఇచ్చాడు అందులో కొన్ని సంగతులు చూపించాడు కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా వచ్చిందంటే ఎవరికైతే ఏం చెప్పాడో వాళ్లే వాటిని జరగకుండా అడ్డగించడానికి ట్రై చేస్తాం ఇతని ఆలోచనలు కొన్నిసార్లు మనం మన ఆలోచనలు ఇతరులకు చెబుతాం తర్వాత ఆలోచనలు నెరవేరకుండా వాళ్లే సైతానంలా తయారవుతారు చెడగొట్టడానికి కొంతమందికి ఈ షాక్ కూడా ఉంటుంది జీవితంలో పొరపాటును చెప్పే ఈ దరిద్రుడితో పొరపాటుని చెప్పే ఈ దాంతో అని అనిపించిన రోజులు ఉన్నాయా లేవా నీకు వాళ్ళే అడ్డుబండలా తయారవుతారు అట్లా తయారయ్యారు వీళ్ళు చివరికి అక్కడ ఆయన పరిశోధన స్టార్ట్ అయింది ఆనందంగా వచ్చి చెప్పుకున్నాడు కానీ పరిస్థితులన్నీ భిన్నంగా మారిపోయినాయి చెప్పిన దర్శనానికి అతడు ఎదుర్కొనే పరిస్థితులకి అసలు సంబంధం లేకుండా అయిపోయింది నేను అందరినీ ఏలేవాడిని అవుతానంట మీరు కూడా నాకు కాలు మొక్కుతారంట నాకు దేవుడు చూపించాడు అన్నాడు ఇప్పుడు ఈయన కాళ్ళు జనం మొక్కటమేవో కానీ ఈయన బానిసయ్యాడు స్తోత్రం ఏనేమయ్యాడు ఈయన బానిసయ్యాడు ఈయన కాళ్ళు జనం మొక్కటం కాదు అన్నల్ని ఈయన ఏలటం కాదు అన్న వచ్చి అన్నల్లో వచ్చి ఈయన కాళ్ళ ముందు పడటం కాదు వాళ్ళ చేత ఇతడు అమ్మబడ్డాడు ఏలిక నేను ఏలికట దేవుడు చూపించాడు నాకు అనే మాట పోయి బానిసయ్యాడు స్తోత్రం అంటే ఇచ్చిన దర్శనానికి నడుస్తున్న జీవితానికి సంబంధం లేదు ఆపోజిట్లో నడుస్తుంది వ్యవహారం కొన్నిసార్లు అంతే ఉంటుంది మనకిచ్చిన వాగ్దానానికి మనకు ఎదురవుతున్న పరిస్థితులకు అసలు సంబంధమే ఉండండి దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు బాగా వినండి దేవుణ్ణి పర్సనల్గా కలుసుకున్న కలుసుకున్నవాళ్ళు కాస్త కూస్తో దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు దేవుడు ఏ మాట చెప్పాడో దాన్నే నమ్ముతారు కానీ తమ కళ్ళ ముందు జరుగుతున్న పరిస్థితులను అస్సలు లక్ష్య పెట్టరు చెవులు గలవాడు ఆత్మస్వరము గాక అది దేవుడు ఏ మాట చెప్పాడో ఆ మాటనే లక్ష్య పెడతారు కానీ దానికి భిన్నంగా ఎదురవుతున్న పరిస్థితులను అస్సలు లక్ష్య పెట్టరు ఎందుకంటే వాళ్ళకి ఆయన తెలుసు ఎవరు తెలుసు మంత్రి తెలుసా రాజు తెలుసా ను వాళ్ళు ఎవరిని ప్రేమించి సేవిస్తున్నారో ఎవరితో తమ మనసుని ట్యూన్ చేసుకున్నారో ఆ దేవుడు తెలుసు వాళ్ళకి అందుకే వాగ్దానం చేసిన ఆయన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు అని ఎరిగిన వాడు ఆ వాగ్దానం నెరవేర్పు విషయంలో రాజీ లేదని రూఢిగా విశ్వసిస్తాడు ధైర్యంగా ఉంటాడు దానికి భిన్నంగా వంద పరిస్థితులు రాని డోంట్ కేర్ లెక్క చెయ్యడు స్తోత్రం యోసేపు దమ్ము ధైర్యం అదే వాళ్ళ నాన్ చెబితే వెంటం కాదు యోసేపుకి పర్సనల్గా దేవునితో అనుబంధం ఉంది అది సత్యం ఇప్పుడు మన ఇంట్లో పెద్దోళ్ళు చదువుతుంటారు దేవుడి గురించి పిల్లలకి ఆ అమ్మాయికి ఇంట్రెస్ట్ ఉంటుంది మాటలు మాట్లాడు లేకపోతే పోమ్మా అని లేచిపోద్ది ఆ అబ్బాయికి ఇంట్రెస్ట్ ఉంటే వింటాడు అది చిన్నోడైతే మ్యాటర్ స్టోరీ ఇంట్రెస్ట్గా ఉంటే లేకపోతే లేచి వెళ్ళిపోతాడు యువసేపు కూడా వాళ్ళు నాన్ చెప్పినప్పుడు కూర్చొని విన్నాడు మిగిలిన అన్నలు కూడా విన్నారు కానీ వాళ్ళకి యువసేపు తేడా ఏంటంటే యాకోబుకు మొత్తం పన్నెండుగురు కొడుకులు కదండి మరి యువసేపు ఒక్కడికే చెబుతాడా వాళ్ళకి చెప్పడా అందరికీ చెప్తాడు దేవుని గురించి కానీ అందరిలో యోసేపు ఆ మాటల్ని సీరియస్గా తీసుకున్నాడు తండ్రి చెప్పే మాటల్ని సీరియస్గా తీసుకొని దేవుని ఆలోచనలను అనుసరించి బ్రతకాలి అని స్థిర తీర్మానం చేసుకొని అలా నడవటాన్ని సాధన చేశాడు ఆయన అది స్పెషల్ హలో చెప్తారా దేవుని మాటలు నాన్న ద్వారా నాకు తెలిసినాయి కదా నేను ఆ మాటలను అనుసరించి బ్రతుకుతా అసలు దేవుడు ఎలాంటి రిజల్ట్ ఇస్తాడో చూస్తా అనుకొని దేవుని మాటలను అనుసరించి బ్రతకాలి అని బ్రతకటం మొదలుపెట్టాడు యోసేపుకు దేవుడు చాలా ఇష్టమైపోయాడు దేవునికి అభ్యంతరంగా నడుచుకోకూడదు అని గ్రహించాడు అందుకే పొలానికి వెళ్ళినప్పుడు వాళ్ళ అన్ని వాళ్ళు శాస్త్రాలు చూసి సేదరేసి తండ్రికి చెప్పేవాడు నానా నువ్వేం చెప్పావు ఏం చేయమని చెప్పావు ఏం చేయొద్దని చెప్పావు వీళ్ళందరూ అయ్యే చేస్తున్నారు అంటే తను చేయటల్లా తను తండ్రి చెప్పినటువంటి ఆ మాటల్ని గమనించి ఆ మాటలను అనుసరించాలని ఫిక్స్ అయిపోయాడు కానీ వాళ్ళు లక్ష్య పెట్టకుండా దేవుని ఆలోచనలకు భిన్నంగా అడుగులేస్తున్నది వచ్చి తండ్రికి కంప్లైంట్ చేసేవాడు అంటే దేవునితో నడవటం అనేది తన బాల్య దినముల నుండే సాధన చేసిన వాడు యోసేపు అదొక ప్రాక్టీస్ అండి అదొక సాధన దేవుని ఆలోచనలు ఎరిగి దేవునితో కలిసి నడవటం అనేది చిటికలు అయ్యేది కాదు సాధన అలా నడవటానికి తన్ను తాను అప్పగించుకున్నాడు యోసేపు చిన్నగా దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు ఆయనతో దేవునికి దేవునితో ఆయనకి మంచి సమాధానం సంబంధం ఏర్పడినప్పుడు తన పట్ల దేవునికి ఉన్న ఉద్దేశాలు యోసేపుకు బయలుపరచకుండా ఆయన ఉండలేకపోయాడు అది ఆయన మనసు దేవునితో నువ్వు నీతో ఆయన మనసు కలిసి నడవటం మొదలుపెట్టినప్పుడు నిజంగా చెప్తున్నానండి దేవుని మనసుతో నీ మనసు చివునైనప్పుడు దేవుని ఆలోచనల ప్రకారం బ్రతకాలని నువ్వు స్థిర తీర్మానం చేసుకుని అడుగులేస్తున్నప్పుడు ఆయన ఉండబట్టలేడిగా నీ గురించిగా ఆయన ఏమేం తలంచాడో నిన్ను ఏమేం చేయాలనుకున్నాడో మొత్తం నీకు వాగ్దాన రూపంలో కావచ్చు స్వప్నంలో కావచ్చు దర్శనంలో కావచ్చు నీకు బయలుపరుస్తాడు ఆయన అది ఆయన మంచితనం అది ఆయన మంచితనం కొంతమంది పిల్లలు బాగా మంచి పిల్లలు అనుకో మాట వినే పిల్లలు అనుకో లోబడే పిల్లలు అనుకో తండ్రికి తల్లికి ఇబ్బంది కలిగించకుండా నడుచుకునే పిల్లలు అనుకో తండ్రి దగ్గర కూర్చోబెట్టుకొని కొన్ని చెప్తాడు చూడు అమ్మా నేను ఎందుకనుకున్నా ఇవన్నీ చేస్తాను తెలుసా నీకు ఎందుకమ్మా ఇదిగో భవిష్యత్తులో ఇవన్నీ నేను నీకు ఇవ్వాలనుకుంటున్నాను అమ్మా నాకా అవును ఇవన్నీ నీకే అని ఉండబట్టలేక ముందే చెప్తారు చూడండి ఎప్పుడైనా చెప్పారా చెప్పలేదా చెప్పాలి తండ్రి కూడా అంతే ఇవన్నీ ఎందుకు అనుకున్నావు నేనా ఎందుకు నానా నేను ఒకటి చేయాలనుకుంటున్నానులే ఏం చేయాలనుకుంటున్నావు ఇవి ఇంకా కొన్ని సిద్ధపరిచి ఇవన్నీ నీకు ఇవ్వాలనుకుంటున్నానురా నేను కొంతమంది తండ్రులేమో బయటపడరు బిగుసుకొని ఉంటారు ఎందుకు డాడీ ఇవన్నీ అంటే ఎందుకు బా అంటారు కానీ కొంతమంది ప్రేమ గల తండ్రులు దాచుకోలేరు దాచుకోలేరు బయటపడతారు ఆయన ప్రేమ గల తండ్రి బిగుసుకుపోయే తండ్రి కాదా నీకెందుకు బా అనేవాడు కాదు ఆయన ఓపెన్ అవుతాడు ఆయన ఏం చేయకూరుతున్నాడో అది ఖచ్చితంగా తెలియజేస్తాడు అది ఆయన మంచితనం యోసేపు దేవునితో నడవటం మొదలుపెట్టినప్పుడు దేవుడు తాను విషయంలో ఏం చేయాలనుకుంటున్నాడో ఎలా ప్రయాణమో అది చూపించలా ప్రయాణం ఎలాగో చూపించలా స్థానాన్ని మాత్రం చూపించాడు ఆధిక్యతను మాత్రం చూపించాడు పొందబోతున్న అంతస్తును చూపించాడు